నమస్తే. ఇవాళ మన స్టూడియోలో ప్రముఖ ayurvedic specialist doctor Chittibotla Madhusudan Sharma గారు ఉన్నారు. డాక్టర్ గారితో మాట్లాడదాం. డాక్టర్ గారు నమస్కారం.
నమస్తే.
డాక్టర్ గారు, belly fat అనేది ప్రధానంగా నేటి యువత ఫేస్ చేస్తున్న సమస్య. జంక్ ఫుడ్స్ ఎక్కువగా తినేయటం వల్ల, ఇంకా ఇతర చాలా కారణాలు ఉండొచ్చు బెల్లీ ఫ్యాట్కి. సో వాళ్ళకు ఒక ఇన్సెక్యూరిటీ ఉంటుంది, నన్ను చాలా రకాలుగా కామెంట్స్ చేస్తూ ఉంటాయి, వాడు చూడు ఎలా ఉన్నాడు, లేకపోతే అమ్మాయి చూడు ఎలా ఉందని చెప్పి నలుగురు కామెంట్స్ చేస్తూ ఉంటారు. వాళ్ళకి కొంచెం ఇన్సెక్యూరిటీ ఉంటుంది. అలాగే ఎక్కువ belly fat ఉన్నా కూడా పెళ్ళిళ్ళు కాకపోవడం కావచ్చు. ఇంతకుముందు వేరే కంట్రీస్లో కొంచెం లావుగా belly fat ఎక్కువ ఉన్న వాళ్ళు ఉంటారు. ఇప్పుడు మన కంట్రీలోనే చాలామంది belly fat ఎక్కువగా ఈ సమస్యతో బాధపడుతున్నారు. మరి ఈ belly fat నుంచి బయటపడడానికి, కొంచెం నాజూగ్గా కనిపించడానికి వంటింటి చిట్కా ఏదైనా ఉంటే తెలియజేయండి. అందరూ చేసుకోవడానికి వీలుగా ఉండేలాగా మంచి రెమెడీ ఏదైనా ఉంటే తెలియజేయండి డాక్టర్ గారు.
చాలా చాలా ఉన్నాయండి. నిజంగా చాలా మంచి ప్రశ్న అడిగారండి. ఈ రోజుల్లో భారతదేశంలో కూడా ఈ దుర్దశ మొదలైంది రకరకాల కారణాలు. అదిన్నో చిన్న వయసులోనే ఈ సమస్య మొదలైంది.
అవును
దీనివల్ల ప్రారంభంలో వాళ్లకు చెప్పుకోదగ్గ అనారోగ్యాలు కలగనప్పటికీ, కేవలము ఆకర్షణ పరంగా ఇబ్బంది ఉన్నప్పటికీ, తర్వాత తర్వాత ఇతర అనేక రకాల అనారోగ్యాలకి ఇది బేస్ అని చెప్పి చెప్పుకోవచ్చండి.
అవును
మూలస్థానం అయిపోతుంది అనమాట ఈ belly fat అనేది. దీన్ని టమ్మీ ఫ్యాట్ అనేటువంటి పేరుతో కూడా కొంతమంది పిలుస్తుంటారు. వీటికన్నిటికి కారణం ఏంటంటే శారీరక శ్రమ లేకపోవడము, మానసిక శ్రమ ఎక్కువ ఉండడము, నిద్ర సరిగ్గా లేకపోవడం, ఎగ్జాక్ట్లీ.
యాక్టివిటీ, ఫిజికల్ యాక్టివిటీ ఎక్కువ ఉండకపోవడం అంటారు.
దానికి తోడు జంక్ ఫుడ్, అన్నెసర్లీ చెత్త ఆహారం తీసుకోవడం, ఇవి ప్రధానమైన కారణాలండి. సో వీటికి సంబంధించి మీరు అడిగారు కదా మంచి హోమ్ రెమెడీ చెప్పమని చెప్పేసి, మన ఇంట్లో దొరికే పదార్థాలతోనే మంచి హోమ్ రెమెడీ చెప్తాం చూడండి. కేవలము జీలకర్ర, పసుపు. జీలకర్రను వేయించేసేసి పౌడర్ చేసేసి ఒక యాభై గ్రాములు వంద గ్రాములు తీసుకోవాలి. అట్లే పసుపు కొమ్మలను దంచి తయారు చేసినటువంటి పౌడర్, పసుపు పొడి ఏదైతుందో దాన్ని ఒక ఫిఫ్టీ గ్రామ్స్ హండ్రెడ్ గ్రామ్స్ తీసుకోవాలి. అంటే జీలకర్ర పొడి ఎంత తీసుకుంటే దీన్ని ఎంత తీసుకోవాలండి. రెంటిని కలిపేసేసి ఒక సీసాలో పెట్టుకోవాలి. ఇది ఔషధానికి ఒక పార్ట్. మరి దీన్ని ఎలాగ వాడుకోవాలి అంటే, సమస్య మరీ ఎక్కువగా ఉంటే కొన్నాళ్ల పాటు రోజు రెండుసార్లు ఈ ఔషధాన్ని వాడుకోవచ్చు. ఉదయం ఒకసారి, సాయంత్రం ఒకసారి. సమస్య కొద్దిగా ఉంటే రోజు ఒక్కసారి ఉదయం పూట వాడితే సరిపోతుంది. లేకపోతే రో కొన్నాళ్ల పాటు రోజు రెండు పూటల ఈ యొక్క ఔషధాన్ని వాడి సమస్య కొంత కంట్రోల్ అయిన తర్వాత రోజు ఒక్కసారి వాడినా సరిపోతుంది. వాళ్ళ చాయిస్ అది, ఎలాగైనా చేసుకోవచ్చు. మరి ఈ ఎలా వాడుకోవాలంటే ఒక్క డోస్కి రెండు గ్రాములు, అంటే రెండు కలిపి మనం ఆల్రెడీ పౌడర్ తయారు చేసుకున్నాం కదా, జీలకర్ర చూర్ణము, పసుపు చూర్ణము, ఒక జస్ట్ ఒక టూ గ్రామ్స్ అంటే అర టీ స్పూన్ కంటే తక్కువనే ఒక చిన్న ప్లేట్లో వేసుకోవాలండి. ప్లేట్లో వేసుకున్న తర్వాత ఇప్పుడు జాగ్రత్తగా గమనించాలి అందరూ.
కలబంద ఐడియా ఉంది కదా, కలబంద అలో అలోవీరా అని చెప్పి చాలా ఫేమస్ అయిపోయింది.
అవును. అలోవెరా.
ఒక భారతదేశంలోనే కాకుండా ప్రపంచవ్యాప్తంగా కూడా చాలా ఔషధ గుణాలు ఉన్నటువంటి ఔషధ మొక్కల్లో ఇది ఇది కూడా అగ్రస్థానంలోకి వచ్చేటువంటి పరిస్థితి ఏర్పడింది.
అవును. చెట్లు కూడా ఇంట్లో చాలామంది పెంచుకుంటూ ఉన్నారు.
ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ కుండీలో కూడా పెంచుకుంటున్నారు అనమాట.
హ్మ్. అవును.
దాని ఔషధ గుణాలు తెలిసిన వాళ్ళు అందరూ కూడా ఇప్పుడు వాడుకుంటున్నారు అనమాట. ఈ యొక్క అలోవెరాతో ఔషధాన్ని వాడుకోవాలి.
హ్మ్.
ఎలాగంటే అలోవెరా మామూలుగా గ్రీన్ కలర్ ఉంటుంది కదండి, ఆకుపచ్చ రంగు ఉంటుంది.
హ్మ్.
పై భాగాన్ని తొలగించడం వల్ల లోపల కండ గుజ్జు ఉంటుంది అనమాట.
హ్మ్.
అది ఒక రెండు టీ స్పూన్లు అంటే రెండు చిన్న చెంచాలు తీసేసుకొని ఒక కర్చీఫ్, శుభ్రమైనటువంటి కర్చీఫ్ కానీ బట్టలు కానీ కట్టాలండి.
హ్మ్.
మనసుంటే మార్గం ఉంది, కొంచెం కొంచెం శ్రమ తీసుకోవాలి.
అవును.
శ్రమ అని కూడా చెప్పడానికి లేదు, ఓపిక.
హ్మ్. హ్మ్.
సో మంచి బట్టలో, పల్చటి బట్టలో, శుభ్రమైనటువంటి బట్టలో పెట్టేసేసి స్వచ్ఛమైన నీళ్ళలో కలబంద మునిగేటట్లు ముంచేసేసి విదిలించేసేయాలన్నమాట. అట్లా ఒకసారి ముంచడము, విదిలించడము, మళ్ళీ అందరూ ముంచడము, మళ్ళీ విదిలించడము, ఈ విధంగా మినిమం ఐదు సార్లు చేయాలండి.
ఓకే.
చేయడం వల్ల మీరు అడుగు మీకు డౌట్ వచ్చి ఉంటుంది, ఎందుకు మరి ఎన్నిసార్లు ఇది ప్రత్యేకత ఏముంది, ఇది ఎందుకు చేయాలని చెప్పేసి. పైన చేదు గుణం ఉంటుందండి. ఆ చేదు గుణం లేకుండా ప్యాలటబుల్గా ఉండి బాగా తీసుకునే దానికి అనుకూలంగా ఉండి మందు కూడా ఇంకా సమర్థవంతంగా పనిచేసేందుకు ఈ విధంగా చేస్తే సరిపోతుంది అనమాట.
హ్మ్. నథింగ్ బట్ మనం ప్యూరిఫై చేస్తున్నాం ఇక్కడ.
ఎగ్జాక్ట్లీ.
హ్మ్.
సో ఆ విధంగా తీసుకొని ఈ జీలకర్ర పసుపు పొడి ఏదైతే ఉందో దాని మీద జస్ట్ టచ్ చేసేస్తే ఈ పొడి దానికి అంటుకుంటుంది. దాన్ని తీసుకొని మింగేయటమే.
హ్మ్.
అట్లా రోజు ఒక్కసారి కానీ రెండుసార్లు కానీ ఈ విధంగా చేయడం వల్ల ఈ పొట్ట భాగంలో అధికంగా సంచితమైనటువంటి కొవ్వు క్రమక్రమంగా కరగడం మొదలవుతుందండి.
హ్మ్.
అన్నీ మనకు సైడ్ బెనిఫిట్స్ ఉంటాయి, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉండవు అనమాట.
హ్మ్.
కాబట్టి దీర్ఘకాలం పాటు వాడినప్పటికీ ఎలాంటి ఇబ్బంది ఉండదండి.
హ్మ్.
సో ఈ పద్ధతిలో మరి ఎన్నాళ్ళు కావాలంటే నాళ్ళు వాడుకోవచ్చు. ఈ పసుపు జీలకర్ర పొడి మాత్రం నేను చెప్పినట్లు మ్యాక్సిమం ఒక ఫిఫ్టీ గ్రామ్స్ హండ్రెడ్ గ్రామ్స్ కంటే ఎక్కువ తయారు చేసుకోకూడదండి.
హ్మ్.
ఆ విధంగా తయారు చేసుకున్నటువంటి ఔషధం అయిపోయిన తర్వాత మళ్ళీ ఫ్రెష్గా తయారు చేసుకుని వాడుకోవాలండి.
హ్మ్.
ఈ పద్ధతిలో వాడుకోవడం వల్ల ఈ యొక్క బెల్లీ ఫ్యాట్కి చాలా మంచి గుణం కనిపిస్తుంది.
హ్మ్. అలాగే డాక్టర్ గారు, ఈ belly fat ఇప్పుడు మీరు చెప్పిన ఔషధాలతో పాటు ఎలాంటి డైట్ మనం మెయింటైన్ చేస్తూ వస్తే ఈ belly fat నుంచి బయటపడొచ్చు అంటారు?
దీనికి చెప్పాను కండి, fast foods, junk foods, bakery foods, పానీపూరీలు, తర్వాత గోబీ మంచూరియాలు రకరకాలు ఉన్నాయి కదండి.
హ్మ్.
ఇంకా తెలిసినవి కొన్ని, తెలియనివి కొన్ని, కొత్త కొత్తవి కూడా ఇంట్రొడ్యూస్ అయిపోతున్నాయి.
అవును.
ఈ బిర్యానీలు ఇలాంటివన్నీ ఎప్పుడో ఒకసారి కొద్దో గొప్ప సమయం సందర్భానుసారం కొద్దిగా తీసుకున్న తప్పులు కానీ వీటికి ముందు దూరం కావడం మంచిదండి.
హ్మ్.
హెవీగా ఆయిల్ ఫుడ్ తీసుకోకూడదు. తర్వాత ఫైబర్ ఫుడ్ బాగా తీసుకోవాలి. దీనికంతా అంటే పీచు ఉన్నటువంటి ఆహార పదార్థాలు తీసుకోవాలి.
హ్మ్.
అదేవిధంగా పీచు ఉన్నటువంటి ఆహార పదార్థాలు కూడా ఈ వెజిటబుల్స్ అండి, వెజిటబుల్స్ బాగా తీసుకోవాలి.
హ్మ్. హ్మ్.
సలాడ్స్ దాంతో తయారు చేస్తారు కదా, తర్వాత డ్రై ఫ్రూట్స్, డ్రై నట్స్, తర్వాత సీజనల్ దొరికేటువంటి పళ్ళు, మామూలు పళ్ళు ఇలాంటివి ఎక్కువ తీసుకుంటుండాలి.
ఓకే.
వేళకు ఆహారం తీసుకుంటుండాలి. రాత్రిపూట కూడా అర్లీగా ఆహారం తీసుకుంటుండాలి. ఇలాంటి చిన్న చిన్న జాగ్రత్తలు తీసుకుంటూ కనీసం వారంలో ఐదు రోజుల పాటు ఏదో ఒక ఎక్సర్సైజ్, నేను కొన్ని గత కొన్ని వీడియోలో కూడా చెప్పడం జరిగింది.
హ్మ్.
So walking, jogging, skipping, skimming, swimming, cycling ఏ వీలైతేదండి కనీసం ఒక ముప్పావు గంట కనీసం గంట పాటున వారంలో ఐదు రోజుల పాటు ఇలాంటి చిన్న చిన్న ఎక్సర్సైజ్ చేస్తే సరిపోతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇక్కడ ఇవన్నీ నాణ్యానికి ఒకవైపు అండి, ఒక ఎత్తండి. సో ఇవన్నీ చేస్తారు, అంత బాగుంది. ఈ రోజుల్లో శాస్త్రీయంగా నిజంగా ఆలోచన చేసేవాళ్ళు ఎక్కువైపోయినారు. ఇది ఎట్లా పనిచేస్తుంది, అది ఎట్లా పనిచేస్తుంది
సో మరి దీన్ని ఆధునికంగా ఎలా విశ్లేషించవచ్చు అంటారు?
దాన్ని కూడా చెప్తాను చూడండి. ఆధునికంగా ఎలా విశ్లేషించండి, ఇప్పుడు కలబంద గురించి తీసుకుంటే ఈ కలబందలో బ్రాడికైనేజ్ అనేటువంటి ఎంజైము, అదేవిధంగా ఆంథ్రాక్వినాన్స్ అని చెప్పేసి రసాయన పదార్థాలు ఉంటాయండి. ఈ బ్రాడికైనేజ్ అనేటువంటి ఎంజైమ్ యొక్క దాని యొక్క ప్రభావము, శక్తి, సమర్థత ఏంటంటే ఇన్ఫ్లమేషన్ తగ్గిస్తుంది. సో సర్వసాధారణంగా belly fat పెరిగే కొద్దీ, కొవ్వు కణాల్లో కొవ్వు ఎక్కువగా చేరే కొద్దీ, దీర్ఘకాలం పాటు ఆ కొవ్వు ఉండే కొద్దీ కూడా ఇన్ఫ్లమేషన్ అనేటువంటి ప్రక్రియ జరుగుతుంటుంది అనమాట. ఎప్పుడైతే ఇన్ఫ్లమేషన్ అనేటువంటి ప్రక్రియ జరుగుతుందో అప్పుడు ఫ్రీ రాడికల్స్ అనేటువంటి హానికారకమైన రసాయన పదార్థాలు ఉత్పత్తి అవుతుంటాయి. ఆ హానికారకమైన రసాయన పదార్థాల వల్ల belly fat కత్త దేవుడు ఎరుగు కానీ మిగతా అనేక రకాలైనటువంటి సమస్యలు వచ్చేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. ఈ యొక్క వెయిట్ విపరీతంగా పెరిగిపోవడము, హార్మోనల్ ఇంబ్యాలెన్సెస్ రావడము, తర్వాత ఈ బీపీ వచ్చేదానికి అవకాశం ఉంటుంది, షుగర్ రావచ్చు, తర్వాత జాయింట్ పెయిన్స్ రావచ్చు, ముఖ్యంగా మోకాళ్ళ నొప్పులు ఇలాంటి సమస్యలు రావచ్చు. ఇలాంటి అనేక రకాలైన సమస్యలు వచ్చేందుకు కూడా కారణభూతం అవుతాయి అన్నమాట ఇవన్నీ కూడా ప్రత్యక్షంగా పరోక్షంగా. సో బ్రాడికైనేజ్ అనేటువంటి ఎంజైమ్ యాంటీ ఇన్ఫ్లమేటరీగా పనిచేస్తుంది కాబట్టి ఈ యొక్క సమస్య రాకుండా ఉంటుంది. ప్రత్యక్షంగా పరోక్షంగా ఈ కొవ్వు కరిగేందుకు కూడా ఉపయోగపడుతుంది. అట్లే విధంగా ఆంథ్రాక్వినోన్స్ అని చెప్పేసి రసాయన పదార్థాలు ప్రేవుల చలనాన్ని బాగా పెంపొందింపజేస్తాయి. ఎప్పుడైతే ప్రేవుల చలనం బాగా జరుగుతుందో మోషన్ ఫ్రీగా అవుతుంది. ఎక్కువ శాతం మందిలో మోషన్ ఫ్రీగా అవ్వదు అనమాట ఈ belly fat ఉన్నటువంటి వాళ్ళు. ఎందుకంటే వాళ్ళకి శారీరక శ్రమ ఉండదు, జంక్ ఫుడ్ తింటుంటారు, కూర్చొని చేసేటువంటి పనే కాబట్టి మోషన్ కూడా సరిగా కాదనమాట. కాబట్టి మోషన్ కూడా ప్రేవుల చలనం బాగా ఉండేటట్టు చేసి మోషన్ ఫ్రీగా అయ్యేటట్టు కూడా చేసేందుకు ఈ యొక్క కలబందలో ఉన్నటువంటి ఈ ఆంథ్రాక్వినోన్స్ ఉపయోగపడతాయి.
అవును.
అంతేకాకుండా ఇవి యొక్క మరొక గుణం ఏంటంటే ఈ రోజుల్లో మోషన్ గురించి సందర్భం ప్రస్తావించేసరికి మరొక విషయం కూడా గుర్తొస్తుంది. చాలామంది ఏం చేస్తారంటే రోజు మోషన్ పోతారు, మోషన్ అవుతుంది కదా అని సంతృప్తి పడతారు తప్ప నూటిలో తొంభై శాతం మంది కూడా మోషన్ సంపూర్తి కాదండి ఇది. కొంతమంది టయానికి పోతుంటారు, కొంతమంది ఏదో ఒక టైంలో పోతుంటారు, కొంతమంది రోజుకు రెండు మూడు సార్లు పోతుంటారు, కొంతమంది రోజు రెండు మూడు సార్లు పోయినటువంటి వాళ్ళు నాకు అంత లోపలదంతా క్లియర్ అయిపోయిందని కూడా అను అనుకుంటుంటారు.
అవును.
అదంతా కాదండి. ఆ సందర్భం వచ్చినప్పుడు అసలు మోషన్ ఫ్రీగా అయ్యేందుకు ఎలా మనం గుర్తుపట్టాలనేది కూడా నేను సందర్భానుసారంగా చెప్తానండి. కాబట్టి మరి ప్రేవుల చలనాన్ని బాగా చేసేసి ప్రేవుల కదలికను బాగా పెంపొందింపజేసి ఆ ప్రేవుల్లో ఉన్నటువంటి ఈ చెడు పదార్థం, చెత్త పదార్థం అంతా బ్రహ్మాండంగా క్లియర్ చేసేటువంటి శక్తి ఆంథ్రాక్వినోన్స్కి ఉందండి. సో మొత్తం క్లియర్ చేసేస్తే కాబట్టి ప్రేవులు ఎప్పుడైతే ఆరోగ్యవంతంగా ఉంటాయో అప్పుడు సర్వసాధారణంగానే అక్కడ మంచి గట్ బ్యాక్టీరియా, అక్కడ ఉన్నటువంటి బ్యాక్టీరియా మంచి బ్యాక్టీరియా కూడా పెరుగుతుంది కాబట్టి ఆ మంచి బ్యాక్టీరియా వల్ల కూడా ఈ కొవ్వు కరిగేందుకు అవకాశం ఏర్పడుతుంది. దీనివల్ల ఇతర ఉపద్రవాలు కూడా రాకుండా ఉంటాయన్నమాట. కలబంద గురించి ఇంత ప్రస్తావన ఉందండి. అట్లే జీలకర్ర, జీలకర్రలో ఈ థైమోక్విన్ అనేటువంటి రసాయన పదార్థం ఉంది. అట్లే ఈ యొక్క జీలకర్రలో క్యుమినాల్డిహైడ్ అనేటువంటి రసాయన పదార్థం ఉంది. ఈ క్యుమినాల్డిహైడ్ అనేటువంటి ఒక రసాయన పదార్థం ఉన్నటువంటి జీలకర్రను మనం వాడుకోవడం వల్ల ఏం జరుగుతుందంటే ఇది లిప్టిన్ అనేటువంటి హార్మోన్ని ఎక్కువ చేస్తుందండి. బ్రెయిన్లో లిప్టిన్ అనేటువంటి హార్మోన్ ఉత్పత్తి అవుతుంటుంది.
ఓకే.
ఈ హార్మోన్ ఉత్పత్తిని ఎక్కువ చేస్తుంది. ఎప్పుడైతే హార్మోన్ ఉత్పత్తి ఎక్కువైపోతుందో ఆకలి తగ్గిపోతుంది. ఆకలి తగ్గిపోతే ఆహారం తక్కువ తీసుకుంటాడు. ఆహారం తక్కువ తీసుకుంటే ఈ ఫ్యాట్ కూడా కరిగిపోతుంది. పోషకాహారం తీసుకోవాలన్నమాట. ఇట్లా ఇండైరెక్ట్ కూడా ఈ యొక్క జీలకర్ర పనిచేస్తుంది. అట్నే అంతేకాకుండా ఈ జీలకర్రలో థైమోక్వినాన్ అనేటువంటి రసాయన పదార్థం కూడా ఉంది. ఈ థైమోక్వినాన్ అనేటువంటి రసాయన పదార్థము మెటబాలిజం అంటే జీవనక్రియను వేగవంతం చేసేసి ఆ యొక్క ఫ్యాట్ త్వరగా కరిగేందుకు ఈ యొక్క థైమోక్వినాన్ ఉపయోగపడుతుంది అనమాట. ఈ జీలకర్రలో ఉన్నటువంటి ఈ థైమోక్వినాన్. అదేవిధంగా ఎపిజెనిన్, లిటియోలిన్ ఇలాంటి పదార్థాలు కూడా ఉన్నాయన్నమాట. ఇవన్నీ కూడా యాంటీ ఇన్ఫ్లమేటరీ ఏజెంట్గా పనిచేస్తాయి. అంటే కొవ్వును కరిగేందుకు, కొవ్వు కరిగించేందుకు ఉపయోగపడమే కాకుండా యాంటీ ఇన్ఫ్లమేటరీ ఏజెంట్గా, ఇంతకుముందు కలబంద గురించి చెప్పాను కదండి, ఇది కూడా ఆ పద్ధతిలో పనిచేస్తుంది అనమాట.
అవును.
సో ఇన్ఫ్లమేషన్ ప్రక్రియను తగ్గించేసేటువంటి పరిస్థితి ఈ జీలకర్ర వల్ల కలుగుతుంది. సో మల్టిపుల్ బెనిఫిట్స్ ఉంటాయండి. That is the speciality of natural Ayurvedic medicines.
okay. okay. Okay.
So పసుపు, పసుపులో కుర్క్మిన్ అని చెప్పేసి ఒక ఆల్కలాయిడ్ ఉంది, ఒక రసాయన ద్రవ్యం. ఈ కుర్క్మిన్ అనేటువంటి రసాయన ద్రవ్యం యొక్క గుణం ఏంటంటే బ్లడ్ వెజల్స్ని బాగా డైలేట్ చేసేసి రక్త సరఫరా ఆ కణాలకు బాగా జరిగేట్టు చేసి అక్కడ ఉన్నట్టు చేదు పదార్థాన్ని త్వరగా బయటకు తీసుకే తీసుకొచ్చేందుకు కుర్కుమిన్ ఉపయోగపడుతుంది. ఇన్ఫ్లమేషన్ తగ్గేందుకు కుర్కుమిన్ ఉపయోగపడుతుంది. అదేవిధంగా రక్తనాళాలను బాగా వ్యాకోచపరిచేందుకు కుర్కుమిన్ ఉపయోగపడుతుంది. ఎప్పుడైతే రక్తనాళాలు బాగా వ్యాకోచం చెందుతాయో అప్పుడు కొవ్వు కణాల్లోకి మంచి రక్తము, ఆక్సిజన్, పోషకభరితమైనటువంటి పోషకాంశాలు కలిగినటువంటి పోషక పదార్థాలు కూడా ఆ భాగానికి అందుతాయి అన్నమాట. ఎప్పుడైతే అందుతాయో అప్పుడు ఉన్న చెడు పదార్థం అంతా బయటకు వచ్చేస్తుంది. సో ఈ విధంగా మల్టిపుల్ బెనిఫిట్స్ ఉంటాయి కాబట్టి మరి ఈ పద్ధతిలో దీర్ఘకాలం పాటు వాడినప్పటికీ అన్ని సైడ్ బెనిఫిట్స్ ఉంటాయి, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. కాబట్టి మరి నేను సజెస్ట్ చేసేది అంటే క్షేమదాయకమైనటువంటి ఇలాంటి ఔషధాలు వాడుకోవడం వల్ల మనం మన స్వతహాగా తయారు చేసుకున్నటువంటి సంతృప్తి ఉంటుంది, చాలా చౌక ధరకు దొరుకుతుంది, వేల రూపాయలు లక్షల రూపాయలు ఖర్చు పెట్టాల్సిన అవసరం ఉండదు, అందరికీ అందుబాటులో ఉంటుంది, అందరికీ తెలిసినటువంటి పదార్థమే కాబట్టి ఇలాంటి పదార్థాలను వాడు వాడుకొని మన ఆరోగ్యాన్ని పెంపొందించుకుంటే బాగుంటుందని చెప్పేసి నా ఉద్దేశం అండి.
అవసరాలు. అవును. belly fat ఈ విషయంలో చాలామంది ఇబ్బంది పడుతూ ఉంటారు కదా, ఒకసారి డాక్టర్ గారు చెప్పినట్లుగా ఈ వంటింటి చిట్కా అయితే ఒకసారి మీరు ట్రై చేయండి, బెటర్ రిజల్ట్స్ అయితే ఉంటాయి. అలాగే belly fat విషయమే కాదు, మీరు ఏ సమస్యతో బాధపడుతున్నా కూడా ఒకసారి మా కామెంట్ రూపంలో కింద తెలియజేయండి. సో దానికి సంబంధించిన వీడియో అయితే మేము ఖచ్చితంగా చేస్తాం. నమస్కారం.